Friends, welcome to Udayagiri jr YouTube channel. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్ ఫ్రెండ్స్. రంజాన్ अब देखो, మన ఉదయగిరి ఈద్గాలో వచ్చే జనాలందరూ నేను మీకు చూపిస్తాను చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
भाई, वक्त खरीब है भाई, आने वाले कोशिश।
ఉదయగిరి ఈద్గా. భాస్కర్ మరియు హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అందరూ ఈద్ నమాజ్ చదువుకొని ఇంటికి వెళ్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈద్గా నమాజ్ అయిపోయింది, అందరూ ఇంకా ఇళ్ళకి పోతున్నారు. ఈద్గా వెనకాలే ఉదయగిరి కొండ ఉంది చూడండి. सब भी ईद ही मिलते हैं, ईद हो गए बस ना। लाइक करो, कमेंट करो, शेयर करो और Udayagiri jr YouTube channel को सब्सक्राइब करो। Thanks for watching. Hi friends, అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Happy Ramzan. Bye. Okay, bye. Hi friends, ఇంకా రంజాన్ అయిపోయింది. మనకు రంజాన్ అంటే చాలా చాలా ఇష్టమైన పండగ మాకు. 30 రోజుల తర్వాత పండగ వచ్చింది, అయిపోయింది. నెక్స్ట్ రంజాన్ వరకు వెయిట్ చేద్దాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాకైతే చాలా బాధ వేస్తుంది రంజాన్ పండగ వెళ్ళిపోయినందుకు. మనకు నచ్చిన పండగ ఏదైనా ఉందంటే ఇది రంజాను, నెక్స్ట్ బక్రీద్. ఈ పండగ పోతున్నందుకు నాకైతే చాలా బాధగా ఉంది. అందరికీ happy Ramzan. Welcome to Udayagiri jr YouTube channel. రేపు రంజాన్ సందర్భంగా టపాసాలు కాలుస్తున్నారు. Advance happy Ramzan friends. Eid Mubarak, Ramzan Eid Mubarak.
Advance Eid Mubarak friends. Eid Mubarak, Ramzan Eid Mubarak. Happy Ramzan friends, Ramzan Eid Mubarak. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. ఇది మన ఉదయగిరిలో రంజాన్ సందర్భంగా కాలుస్తారు ప్రతి సంవత్సరము. బాష్ముద్దీన్ ఫైర్ వర్క్స్ వారు, బాష్ముద్దీన్ అన్న కాలుస్తారు ప్రతి సంవత్సరము రంజాన్ సందర్భంగా. రేపు రంజాన్ పండుగ అనంగా ఈరోజు చాలా టపాసులు అయితే కాలుస్తారు అన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రంజాన్. ఇప్పుడు చూశారు కదా మీరైతే టపాసులు. ఇది ప్రతి సంవత్సరము బాష్ముద్దీన్ ఫైర్ వర్క్స్ అన్న ప్రతి సంవత్సరము రేపు రంజాన్ అనగా రోజు ప్రతిసారి ప్రతి రంజాన్కి కాలుస్తాడు రేపు అనగా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Ramzan అందరికీ.